రాజమహేంద్రి వేదికగా మరో ప్రతిష్టాత్మకమైన షటిల్ టోర్నమెంట్ ప్రారంభం కాబోతుంది. ఎన్నో టోర్నమెంట్లకి ఇక్కడ వేదిక ఇచ్చింది ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్. ప్రస్తుతం ఈ డెబ్బై ఎనిమిదవ inter state badminton championship two thousand twenty ఫోర్కి ఆర్గనైజింగ్ సెక్రటరీగా కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం ఉన్నారు. బాలుగారు చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది వచ్చారు?
సుమారు రెండు దశాబ్దాల తర్వాత రాజమహేంద్రవరానికి ఈ south zone inter badminton championship రావడం చాలా సంతోషకరం. ఈ టోర్నమెంట్ని ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు ఈస్ట్ గోదావరికి కేటాయించడం, ఈ టోర్నమెంట్ రాజమండ్రి వచ్చింది అనగానే రాజమండ్రి స్థానిక ఎమ్మెల్యే అయిన ఆదిరెడ్డి వాసు గారికి ఇలాగా సౌత్ జోన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ రాజమండ్రికి కేటాయించడం జరిగిందండి అని చెప్పగానే ఆయన చాలా అసోసియేషన్ని వెనకాల నిలబడి నేను మీ టోర్నమెంట్ దగ్గరుండి నిర్వహిస్తాను, మాకు మంచి ధైర్యాన్ని ఇచ్చి సపోర్ట్ చేసి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి ఇచ్చేశారు. ఆయన మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్కి గౌరవ చైర్మన్ గాను ప్లస్ ఈ టోర్నమెంట్కి ఆర్గనైజింగ్ చైర్మన్ గాను వ్యవహరిస్తున్నారు. ఆయన ప్రతి విషయాన్ని దగ్గరుండి గత పదిహేను రోజుల నుంచి మానిటరింగ్ చేస్తూ అసోసియేషన్ వెనకాల నిలబడి మాకు ఈ టోర్నమెంట్ ఎదరికెళ్ళడానికి సహాయం చేస్తున్నారు.
సుమారు ఎంతమంది వచ్చారు ప్లేయర్స్, ఎంతమంది అనుకున్నారు? ఇందులో మా బాగా ప్రా ప్రాముఖ్యత చెందిన ప్లేయర్స్ ఎవరైనా వచ్చారు?
ఈ టోర్నమెంట్కి సుమారు ఏడు రాష్ట్రాల నుంచి సుమారు నూట డెబ్బై నుంచి రెండు వందల మంది ప్లేయర్స్ వచ్చారండి. ఇది యాక్చువల్గా ప్రెస్టీజియస్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ మీన్స్ ఏంటంటే ఎవ్రీ స్టేట్ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కేరళ, పాండిచేరి, అండమాన్ నికోబార్ అన్ని స్టేట్లు విన్నర్స్ రన్నర్స్ వస్తారు. ఆ స్టేట్కి సంబంధించిన విన్నర్స్ సింగిల్స్లో విన్నర్ రన్నర్, అలాగే డబుల్స్లో విన్నర్స్, గర్ల్స్లో డబుల్, అన్ని నాలుగు ఈవెంట్లకు సంబంధించిన విన్నర్స్ రన్నర్స్ ప్రతి టీం నుంచి ఇరవై ఎనిమిది మంది ప్లేయర్స్ సెలెక్ట్ చేయబడి సౌత్ జోన్ టోర్నమెంట్కి రావాలి.
సో వీళ్ళకి భోజన వసతి సౌకర్యాలు అన్నీ కూడా కల్పించారు. అలాగే
సౌత్ జోన్ టోర్నమెంట్ అనగానే ప్రతి విషయం కూడా ఆర్గనైజింగ్ కమిటీయే చూసుకుంటుంది. ఈ ఆర్గనైజింగ్ కమిటీ తరపున రైల్వే స్టేషన్లో కానీ ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మా ఇంటిమేట్ చేసిన వెంటనే మా హెల్ప్ డెస్క్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రాన్స్పోర్ట్ వాళ్ళని అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఆనంద్ రీజెన్సీలో మేము అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. సుమారు వంద రూములు కేటాయించడం జరిగింది. వందరినీ కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. అన్ని కూడా ఆర్గనైజింగ్ కమిటీ పరిస్థితి. ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి కూడా కాదు. ఈ టోర్నమెంట్కి అయ్యి ప్రతి పైసా కూడా ఆర్గనైజింగ్ కమిటీ.
సరే, బాలు గారితో పాటు ఇక్కడ janasena రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ ప్లస్ ప్రస్తుతం East Godavari badminton association vice president Anusri Satyanarayana గారు ఉన్నారు. సత్యనారాయణ గారు, చాలా ప్రతిష్టాత్మకమైన టోర్నమెంట్ రాజమండ్రిలో రెండు దశాబ్దాల తర్వాత జరగబోతుంది. మీ వంతు మీరు ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారు?
అసలు గత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ సౌత్ జోన్ స్టేట్ ఛాంపియన్ సంబంధించిన టోర్నమెంట్ జరగడం, ఈ విధంగా ఇక్కడ రాజమండ్రికి తీసుకురావడానికి ఎక్కువ కృషి చేసిన మా డిస్ట్రిక్ట్ ఆర్గనైజ్ సెక్రటరీ బాలుకి, అంతేకాదు ఎప్పుడైతే ఈ స్టేట్ సంబంధించిన ఈ ఏడు స్టేట్లకు సంబంధించిన ప్లేయర్స్ అందరూ వచ్చి ఒక నాలుగు రోజులు ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేసి మంచి ప్రోగ్రాం ఉంది అన్న అని మా ఎమ్మెల్యే వాసు గారికి చెప్పడం, ఆయన చాలా ప్రతిష్టాత్మకంగా, అంటే మేము ఏదో మాటల్లో చూసాం కానీ చేతల్లో చూసాం. చెప్పిన వెంటనే ఇమీడియట్గా చాలా ప్రెస్టేజియస్గా ఆయన తీసుకున్న చూస్తుంటే చాలా మాకే ఆనందం వేసింది. ఎందుకంటే స్పోర్ట్స్ పట్ల మా ఎమ్మెల్యేకి ఉన్న ఎంత ఇంట్రెస్టో మాకు అర్థమైంది. ఎందువల్లంటే చెప్పిన వెంటనే సెంట్రల్ మినిస్టర్ గారిని, అలాగే స్టే స్టేట్ స్పోర్ట్స్ మినిస్టర్ గారిని ఇమీడియట్గా మాట్లాడి ఆ డేట్కి ఎంత ఎన్ని పనులున్నా సరే సెంట్రల్ మినిస్టర్ గారు కానీ స్టేట్ మినిస్టర్ గారిని కానీ ఆయన అపాయింట్మెంట్ తీసుకుని చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు. నిజంగా రాజమండ్రి నగర క్రీడాకారులందరికీ కూడా చాలా ఏంటి ఆనందకరమైన విషయం.
సో ప్రజలకి, క్రీడా అభిమానులకి మీరు ఇచ్చే పిలుపు ఏంటి?
అసలు మీరు ఎప్పుడో మనం టీవీలో చూస్తున్నాం, సింధు గారు ఆడుతున్నారు, అలాగే మన షటిల్కి సంబంధించిన ప్లేయర్స్ అందరు, క్రీడా మీద ఉన్న అభిమానులు అందరూ కూడా అందరూ కూడా టీవీలో చూసి చాలా హ్యాపీ అవుతున్నారు. ఈరోజు నగర ప్రజలందరూ కూడా క్రీడకు సంబంధించిన వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఉన్న తల్లిదండ్రులు ఏంటి, స్టూడెంట్స్ ఏంటి, అందరూ కూడా ఈరోజు చాలా అవకాశం ఉంది. ఈరోజు ఈ ప్రత్యక్షంగా చూసే అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా చాలా ఫీల్ అవుతున్నారు. ఇదంతటికీ కారణమైన మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్కి చాలా రాజమండ్రి janasena పార్టీ తరఫున మేము అభినందన కూడా తెలియజేస్తున్నాం,
అంటే వాళ్ళందరినీ ఆహ్వానిస్తారు, సో అంటే క్రీడాకారులు, క్రీడాభిమానులు అందరూ కూడా తరలి రావాలి.
ఆహ్వానిస్తున్నాం అందరినీ కూడా.
సౌత్ జోన్లో ప్ర ప్రతిష్టాత్మకంగా జరగబోతుంది. మరో జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్లో కీలకమైన వ్యక్తి ఎన్నమూరు ప్రదీప్ ఉన్నారు. ప్రదీప్ గారు, మీరు చెప్పండి, ఎట్లా పిలుస్తున్నారు, అందరినీ ఎలా ఆహ్వానిస్తున్నారు, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు, ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నారు?
Seventy eighth South Zone tournament రావడం రాజమండ్రికి చాలా గర్వకారణం. అదే మన బాలు గారు దాన్ని చాలా కృషి చేశారు. ఇరవై సంవత్సరాల తర్వాత మన రాజమండ్రి రావడం, అలాగే మన ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారు నగ్గక ముందు మాటిచ్చారు, స్పోర్ట్స్కి ఒక ప్రాధాన్యత ఇస్తాను. ఆయన ఐదు వాగ్దానంలో ఇది ఒక వాగ్దానం, ఎట్టి పరిస్థితుల్లో నేను స్పోర్ట్స్ హబ్గా రాజమండ్రిని చేస్తానని చెప్పారు. ఆయన మీకు తెలిసిందే, ఆదిరెడ్డి వాసు గారు అంటే ఆయన ఏ పని ఉన్నా పడుకోరు, పడుకోనివ్వరు. అలాగే మీరు రాజమండ్రిలో చూసుకుంటే ఎక్కడ చేరినా ఇక్కడ పేరెంట్స్ కూడా ఇవాళ చాలా ఆనందించారు. ఎందుకంటే సరైన వసతులు ఎక్కడ ఉండవు. కానీ ఇవాళ ఆయన ఎట్టి పరిస్థితుల్లో మనం సరైన వస- వసతులు, ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ అంతా మనం రాజమండ్రిలో కంపల్సరీ ఇవ్వాలి. మనం ఎట్టి పరిస్థితుల్లో చిన్న బ్యాడ్ నేమ్ కూడా తెచ్చుకోకూడదని చెప్పి మా ఆర్గనైజేషన్ బాలు గారికి, మా కమిటీకి అందరూ చెప్పడం జరిగింది. అలాగే ఆయన పొద్దున్నుంచి ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా ఆయన ఇక్కడ రోజుకి నాలుగు సార్లు రావడం, ఎలా జరుగుతుందని పనులు పరి పర్యవేక్షించడం అన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే ఇది చాలా ప్రెస్టీజియస్ టోర్నమెంట్.
ఈ టోర్నమెంట్ వరకు మీ మీరు ఏ బాధ్యతలు తీసుకున్నారు?
అదే అందరితో కలిపి మనం కూడా చూస్తున్నాం సార్. అది
అంటే మీరు ఇచ్చే పిలుపు ఏంటి అంటే రాజమండ్రి ప్రజలకు కానీ క్రీడాకారులకు?
ఎందుకంటే క్రీడ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ అయింది. పిల్లలకి చెడు వ్యసనాలు ఎక్కువైపోయాయి. ఎందుకంటే ఇవాళ క్రీడ అవి ఉంటే వాళ్ళ మైండ్ సెట్ వేరేగా ఉంటుంది. అది ఎందుకంటే చిన్న వయసులోనే చెడు వ్యసనాలు బాగా ఇవ్వాలి. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ అనేది ఉంటే ఆ దాని నుంచి దూరం అవుతారు. ఈ స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ అవుతుంది.
ఇక బాలు గారు చివరిగా మీరు చెప్పేది?
ఈస్ట్ ఈస్ట్ గోదావరిలో ఉన్న క్రీడాకారులు ప్లస్ ఈ షటిల్ లవర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ టోర్నమెంట్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నాం. ఇది ఈ టోర్నమెంట్లో సుమారు రెండు వందల మంది క్రీడాకారులు ఉన్నారు. దీంట్లో ఇంటర్నేషనల్ ప్లేయర్స్, నేషనల్ ప్లేయర్స్ అందరూ కూడా ప్రాతినిధ్యం. ఇది ప్రత్యక్షంగా వీక్షించితే పిల్లలకి ఇంకా శిక్షణ దీంట్లో ఏ విధంగా నేర్చుకోవాలి ఈ విధంగా తెలుస్తాయి. దయచేసి నగర ప్రజలు ప్లస్ అందరూ స్పోర్ట్స్ లవర్స్ ఈ టోర్నమెంట్కి వచ్చి ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా ఘన ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
సో అంటే ఈ ఈ ఒక్క స్టేడియమే ఇంకా ఇంకా
ముందుగా
ఇదే ఒక స్టేడియం, ఈ స్టేడియం.
ఇదే ఇదే ఈ స్టేడియమే ఐదు కోట్లు ఉన్న ఐదు కోట్లు కూడా పూర్తిగా వాడక్కర్లేదు. ఓన్లీ నూట యాభై మంది రెండు వందల మంది ప్లేయర్స్ ఉంటారు. అసలు ఈ మేము ఊహించిన దానికన్నా ఎంపీ పురంధేశ్వరి గారు కానీ, పురంధేశ్వరి గారు అయితే ప్రత్యేకంగా మాకు ఒక నలభై నిమిషాలు కేటాయించి స్పోర్ట్స్ గురించి డిస్కషన్ అయ్యి చేసి, నేను ఎట్టి పరిస్థితుల్లో ఫైనల్లో పదకొండవ తారీఖు నేను దగ్గరుండి మొత్తం చూస్తానని ఆవిడ చాలా ఇంట్రెస్ట్గా. అదే దుర్గేష్ గారు ఏదైనా మీకు ఏ అవసరం వచ్చినా వెంటనే ఇమీడియట్గా మా మినిస్టర్ గారు ఇమీడియట్గా చాలా బాగా ఎవరికాళ్ళు చాలా మంచి సపోర్ట్ చేశారు. అదే విధంగా అంతా దిగ్విజయంగా జరుగుతుంది. రేపు చాలా చూడముచ్చటగా మాకు ఎలాగంటే ఒక సెంట్రల్ మినిస్టరు, ఇద్దరు స్టేట్ మినిస్టర్లు, మా ఎంపీ, మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you very much. ఇది ప్రెస్టీజియస్ టోర్నమెంట్. ఇది రాజమండ్రికి రెండు దశాబ్దాల తర్వాత ఈ టోర్నమెంట్ రావడం. రాజమండ్రి అంటే క్రీడలకి, సాంస్కృతిక కార్యక్రమాలకి వేదిక. అలాంటి ప్రాంతంలో మరోసారి ఇక్కడ క్రీడా వికాసం ఆ, విలసిల్లే అవకాశం ఉంది. దీనికి ప్రతి ఒక్కళ్ళు కూడా, రాజమండ్రి వాసులంతా కూడా, క్రీడాభిమానులు అందరూ కూడా తరలి వచ్చి ఈ టోర్నమెంట్ విజయవంతం చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలంటే క్రీడలు మస్ట్గా ఉండాలి. అందుకని తమ పిల్లలకి తప్పనిసరిగా ఏదో ఒక క్రీడలో ప్రవేశం కల్పించడానికి ఇలాంటి టోర్నమెంట్లు పిల్లల్ని వచ్చి చూపిస్తే కనుక వాళ్ళలో క్రీడాసక్తి పెరిగే అవకాశం ఉంది. ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న వీరందరికీ అభినందిస్తూ, ఇది East news కోసం రామనారాయణ.